రాష్ట్ర మంత్రి, హుస్నాబాద్ ఎమ్మెల్యే పొన్నం ప్రభాకర్ మంజుల దంపతుల ఇరవై ఐదో పెళ్లిరోజు సందర్భంగా హుస్నాబాద్ పట్టణానికి చెందిన మున్సిపల్ మాజీ కౌన్సిలర్ దంపతులు చిత్తారి పద్మ రవీందర్ పారిశుద్ధ్య కార్మికులకు చీరలు, పంచెలు పంపిణీ చేసి పొన్నంపై ఉన్న తమ అభిమానాన్ని చాటుకున్నారు. స్థానిక రేణుక ఎల్లమ్మ అమ్మవారి ఆలయ సన్నిధిలో సదరు వస్త్రాలను అమ్మవారి వద్ద ఉంచి ప్రత్యేక పూజలు చేసి, అనంతరం సమావేశం ఏర్పాటు చేసి పొన్నం దంపతుల పెళ్లిరోజును పురస్కరించుకొని కేక్ కట్ చేసి పంచుకున్నారు. అనంతరం జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Kedam Lingamurthy, single window chairman Bolisetti Shivaiah, Husnabad వ్యవసాయ market chairman Kandi Tirupathireddy, vice chairman Banka Chandu తదితరులతో కలిసి మున్సిపల్ కార్మికులకు చీరలు, పంచెలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ పొన్నం ప్రభాకర్ పై ఉన్న అభిమానాన్ని చాటుకునేందుకు పారిశుద్ధ కార్మికులకు చీరలు, పంచెలు పంపిణీ చేయడం అభినందనీయమని అన్నారు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి నాయిని రజిత, మాజీ కౌన్సిలర్లు సరోజన, కోమటి స్వర్ణలత, హసన్ సత్యనారాయణ, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
విష్ణోరణసంతరే మనాగస్య పుష్టమభిసంవసానో వైష్ణవీం మహిమాదియంత మహాశక్త్యా విద్మహే జమదగ్ని పత్నాయ ధీమహి జాత వేదో లక్ష్మీం మనవగామినీం యస్యామిరణ్యమిందేయం యామష్టం పురుషాణహం అష్టపూర్వాం పదమధ్యమ యస్సాత్రంత్యం శ్రియం లోకే ప్రణీమహే కామం యజ్ఞాయ కామం యజ్ఞపతే జయ రేణుక ఎల్లమ్మ ప్రచోదయాత్. జయ బోలో అంబే మాతా కి జయ, బోలో రేణుకా మాతా కి జయ, బోలో జమదగ్ని మహామునికి. దేవత పాదోదక పావనం
ఇక్కడ ఆడ
దేవత పాదోదక పావనం.
నేను అప్పుడు వస్తాను.
సంపత్ రాదన్న ఇట్రా. వేణు వేణుబా ఇట్రా.
ఎటు పోయిన వాళ్ళు?
వద్దు.
మరి సాగర్.
దాని పడితే
బాబాయ్.
దాని పడితే
బాబాయ్ చపాతీ.
అన్వర్సిటీ
పెళ్లి రోజు శుభాకాంక్షలు.
అవునా?
తెలంగాణ రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రులు, స్థానిక శాసనసభ్యులు గౌరవ శ్రీ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారి పెళ్లి రోజు, గౌడ్ గారి దంపతుల మంజుల గారి
ఇద్దరు
అంటే చూపించరు,
పుట్టిగా పెట్టినట్టు చెప్తాను. ఏ పెట్టినా తిడతా. చంద మంచిది. ఎందుకంటే
సంపదనా.
ఏ కూర్చో కూర్చో.
మామ వస్తాను, ఉన్నారు ఉన్నారు, వస్తున్నా.
ఇప్పుడు మీరు వీళ్ళకి తీసుకురండి వరుస అన్న కొన్ని తీసుకొని వాళ్ళకి వేసుకొస్తారు.
హసన్ భాయ్ ఎటు సార్ కొంచెం ఇంకా ఇటు గుంజుకో.
కొన్ని పట్టుకో.
రావా?
రాష్ట్ర మంత్రివర్యులు, మన అభిమాన నాయకుడు, హుస్నాబాద్కు అభివృద్ధి ప్రదాత శ్రీ పొన్నం ప్రభాకర్ గారి పొన్నం ప్రభాకర్ గారు మరియు మంజుల గారుల ఇరవై ఐదవ పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వారికి అతి ప్రీతిపాత్రమైన బాగా నమ్మకమైనటువంటి ఆమె భక్తులు ఇలవేలిపోయినటువంటి ఎల్లమ్మ తల్లి గుడి ఆవరణ లోపల ఈరోజు వారి మ్యారేజ్ డే జరుపుకుంటూ వారికి అతి ఇష్టమైనటువంటి కార్మికులు ఎవరైతే మున్సిపల్ సిబ్బంది కానీ, ఇక్కడ ఆయన రాగానే మున్సిపల్ సిబ్బంది కానీ అమలు సంఘం నాయకులు అంటే వారికి ఎనలేని ఇష్టము. వారికి ఇవాళ మేము ప్రత్యేకించి వాళ్ళ ఇష్టానుసారంగా మేము మున్సిపల్కు సంబంధించినటువంటి సిబ్బందికి మహిళా సోదరిమణులకు చీరలు, వీళ్ళకు పురుషులకు ఒక టవల్స్కు సంబంధించినటువంటి కార్యక్రమము చేపట్టినాం. దీనికి మా హుస్నాబాదు మండలము, పట్టణము లీడర్లు అందరూ మాకు, కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ మాకు వెనక ఉండి మాకు ప్రోత్సహించినారు. వారి అందరి ప్రోత్సహించడంతో ఈ కార్యక్రమం మేము చేస్తాము. ఇప్పుడు వాళ్ళకు చీరల పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉన్నాం.
మన మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారి ఇరవై ఐదు సంవత్సరాల పెళ్లి రోజు సందర్భంగా మన హుస్నాబాద్ విలవెల్పు అయిన ఎల్లవ తల్లి గుడిలో పూజలు చేపించి ఆయనకు మన హుస్నాబాద్ కార్మికులకు ఉన్న వాళ్లకు బట్టల పంపిణీ చేయ కార్యక్రమం చేపట్టినాం. అన్న ఆరోగ్యంగా బాగుండాలి, మన్ని మరెన్నో పదవులు పొందాలని మనస్ఫూర్తిగా ఆ ఎల్లవ తల్లి ఆశీస్సులు మన ప్రభాకర్ అన్న పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. హ్యాపీ మ్యారేజ్ డే ప్రభాకర్ అన్న గారికి ధన్యవాదాలు.